క్షేమం సాధ్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల జెండాలు దించేయాలమ్మా. జెండాలు దించండి బాబు, జెండాలు దించండి, జెండాలు దించండి అమ్మా బాబు. కొద్ది జెండాలు దించితే వెనకున్న వాళ్ళు కూడా సార్ని చూస్తారు. మీరందరూ కూడా ఇట్లా వెనక్కి వస్తే బాగుంటుంది. ఈ పక్క వాళ్ళు ఇట్లా మూవ్ కాండి, వెనక్కు కదలండి కొద్దిగా. మీరు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇట్లా వస్తే సార్ మాట్లాడడానికి అనుకూలంగా ఉంటుంది. దయచేసి ఇట్లా ముందుకు రమ్మంటున్నా. రామ్మా, ఇటు రాండి, ఇటు రాండి అమ్మా బాబు. వెనక వైపు ఉండే వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాను. వెనక వైపు ఉండే వాళ్ళందరూ ఇట్లా ముందుకు రమ్మంటున్నా. దయచేసి మన వాలంటీర్స్ అందరు ముందుకు తీసుకోండి. వెనక వైపు ఉండే వాళ్ళందరినీ ముందుకు రమ్మని కోరుతా ఉన్నాను. మీరు కూడా అక్కడ వెనకుండే వాళ్ళు ఇట్లా వస్తే బాగుంటుంది.
మీరు వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తే బాగుంటుంది. దయచేసి వెనకున్నటువంటి వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నా. డయాస్ వెనకున్నటువంటి వాళ్ళని అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. రాజారెడ్డి అన్న ముందుకు తీసుకోండి అందరినీ, మన వాళ్ళు దగ్గరుండి ముందుకు పంపించండి అందరినీ. అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నా. దయచేసి అందరు కూడా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నాను. ముందుకు రండి. వెనకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది మన కార్యక్రమం. ఎన్నికల సమరం మొదలైనటువంటి పరిస్థితుల్లో మీరు వెనక వైపునుంటే ఎన్నికలు సమరానికి సిద్ధం కాదనేసి మీరు ముందుకు వస్తేనే మనం సిద్ధమని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు రమ్మంటున్నా. వెనకున్నటువంటి వాళ్ళు ముందుకు రండి, అట్లే కొంచెం కిందికి పొమ్మండండి. వెనకుండే వాళ్ళని ముందుకు పంపించండి అందరినీ. మీరు కూడా వెనకుండే వాళ్ళంతా ముందుకు వచ్చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమర శంఖారవం పూరించిన తర్వాత Telugudesam party అధినేత, మనందరి ఆరాధ్య దైవం పెద్దలు నారా chandrababu naidu గారు మొదలుపెట్టినటువంటి ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన కదిరి నియోజకవర్గానికి విచ్చేసి మన అందరి గురించి ఉద్దేశించి మాట్లాడడానికి, స్థానికంగా ఉన్నటువంటి మన సమస్యల గురించి, భవిష్యత్తులో తీసుకుపోయేటువంటి చర్యల గురించి తెలియజెప్పడానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ దేశంలోనే అత్యున్నత శిఖరాలను అందిపుచ్చుకున్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి నాయకులు నారా chandrababu naidu గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు హిందూపూర్ పార్లమెంటు మాజీ పార్లమెంట్ సభ్యులు, అదే రకంగా హిందూపూర్ సత్యసాయి జిల్లా అధ్యక్షులు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు బీకే పార్థసారథన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా party మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా party కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి భైరవ్ ప్రసాద్ గారికి, సోదరుడు వాల్మీకి స్కూల్ అధినేత పవన్ కుమార్ రెడ్డి గారికి, అదే రకంగా చిరంజీవి వంశీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర Telugudesam party, Bharatiya Janata party, Janasena party నాయకులకు, విచ్చేసినటువంటి Telugu Desam party కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్రంలో ప్రతి అంగుళం గురించి కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా ఈ తెలుగు రాష్ట్రాల్లో అంటే అది మన నాయకులు నారా chandrababu naidu గారు తప్పితే ఇంకొకరు లేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే, ఏదైతే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఒక్క అవకాశం పేరు మీద అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికి కూడా Telugu Desam పార్టీని కాదని, నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి నాయకత్వాన్ని కాదని మీరందరూ కూడా ఒక అపోహకు గురై ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి మనము చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేయాలని చెప్పేసి, చేసుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా పశ్చాత్తాపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళు వాళ్ళని కాదు, అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా అధఃపతాళానికి నెట్టివేయబడినటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీరు అందరూ గమనిస్తే గడచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలన అనేది ప్రతి నియోజకవర్గ ప్రజల మీద కూడా ఒక రాక్షస పరిపాలన కిందే కనపడుతూ వచ్చింది. అనేక రకమైనటువంటి దాష్టికాలకు గురైనారు సామాన్య ప్రజలు, అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. ఆర్థికంగా చితికిపోయినటువంటి కుటుంబాలు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కనపడుతూనే వస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి గమనిస్తే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికలకు సిద్ధమనే పేరు మీద ఏమాత్రము ఆయనకు ఆత్మవిశ్వాసం లేనటువంటి పరిస్థితుల్లో మన హిందూపూర్ పార్లమెంటుని మన కదిరి నియోజకవర్గ అభ్యర్థుల విషయంలోనే, ఎంపిక విషయంలోనే ఒక్కసారి ఆయన చేసినటువంటి ఎంపిక విధానాన్ని ఒక్కసారి అందరూ అర్థం చేసుకోమంటున్నాను. బళ్ళారి నుంచి ఒకరిని తీసుకొస్తారు, బెంగళూరు నుంచి ఒకరిని తీసుకొస్తాడు. వీళ్ళిద్దరి పంచాయతీ చేసేకి పుంగనూరు నుంచి పుడింగుని తీసుకొస్తాడు.
మన నియోజకవర్గం మీద బల్లారోళ్ళ పెత్తనమో, బెంగళూరు వాళ్ళ పెత్తనమో, పుంగనూరు పుడింగి పెత్తనమో అవసరమా అని చెప్పేసి కోరుతున్నాను. మరి మనము చేతగాని వాళ్ళ మాదిరిగా కనపడుతున్నాం జగన్మోహన్ రెడ్డికి. పక్కనే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పక్కనే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంతో పులివెందుల్లోనే ఉన్నటువంటి ముఖ్యమంత్రి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గానికి ఏదైనా కనుచూపు మేరలో ఉంది, ఏదైనా మంచి చేసినాడా అంటే వాళ్ళ బాబాయిని చంపడానికి గొడ్డలు కొనుక్కొని పోయినాడు కదిర్లో. అంతకు మించి చేసినటువంటి తెచ్చినటువంటి పరిశ్రమలు కానీ చేసినటువంటి మేలు కానీ కించిత్ కూడా లేదనేది వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రోజున రాష్ట్రం అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంది. యువత పెద్ద ఎత్తున నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితులు. ఇరవై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, పుట్టి ఇక్కడే పెరిగినాం. ఎప్పుడు కూడా ఈ ఊర్లో యువకులు అనే వాళ్ళు గంజాయి మత్తులో జోగుతున్నటువంటి పరిస్థితులు మా జీవితంలో మేము చూడలేదు. మొట్టమొదటిసారిగా యువత అంతా కూడా గంజాయి మత్తులో జోగేటువంటి పరిస్థితుల్లోకి పరిపాలన చేస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఈ రోజున పెద్దలు గౌరవనీయులు నారా chandrababu naidu గారిని కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో యువతను కాపాడండి. నిర్వీర్యమైపోతున్నటువంటి యువత, తెలుగు జాతి భవిష్యత్తు యువత, అటువంటి యువతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ప్రత్యేకించి అనుభవజ్ఞులైన మీ మీద మరింత ఎక్కువ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మా నియోజకవర్గం గురించి అడిగితే, జెండాల కిందికి దింపమ్మా, జెండాల కిందికి దింపు. గతంలో పెద్దలు వచ్చిన రోజున కూడా అడిగాం, ఇమాము మౌజన్లకి జీతాలు ఇచ్చినటువంటి ఘనత telugudesam party కి గౌరవనీయులు chandrababu naidu గారికి మాత్రమే దక్కుతుంది. బాబు జెండాలు దింపమ్మా, లైవ్ ఉంది అక్కడ, జెండాలు దింపు. ఆ కెమెరా కట్టముంది, వెనక కెమెరాలు ఉన్నాయి, జెండాలు దింపాల బాబు. janasena సోదరులు మీ ఉత్సాహం లాస్ట్లో చూపిద్దరు, జెండాలు దింపండి. ఇమాం మౌజన్లకు జీతాలు ఇస్తున్నారు కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీతాలు కూడా సకాలంలో కానీ ఆలస్యంగా కానీ అందేటువంటి పరిస్థితులు లేవు. పేదరికంలో మగ్గిపోతూ ఉన్నారు. సొంత ఇంటి కల నెరవేరినటువంటి పరిస్థితుల్లో గ్రామంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లు ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుకుంటూ, ప్రసంగానికి ముందు ఒక మా కదిరిని పట్టణం తరపున, కదిరి నియోజకవర్గం తరపున, కదిరి క్షేత్రం తరపున ఒక విన్నపం సార్. బ్రహ్మోత్సవాల సమయం ఇది. కదిరి లక్ష్మీ నరసింహస్వామి గారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఊర్లో. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఈ జిల్లా కలెక్టర్ గారు సమర్పించినారు. భవిష్యత్ అది కూడా మీరు పెట్టినటువంటి పుణ్యమే ఈ మా క్షేత్రానికి అని చెప్పేసి కూడా వీరందరి సమక్షంలో మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో మా అందరి తరపున ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మా అందరి మనసులో ఉన్నటువంటి కోరిక ఏమంటే, ముఖ్యమంత్రి అవుతారు మీరు. మా స్వామి వారికి మీరు ముఖ్యమంత్రి హోదాలో వచ్చే బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు.